జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయములోని ఎనిమిది నుండి పదిహేను పన్నెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఎనిమిదవ శ్లోకం. అమానిత్వమదంభితత్వమహింసాక్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః ఇంద్రియార్థేషు వైరాగ్యమనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖకోశానుదర్శనం అసక్తిరనభిష్వజ్ఞాం పుత్రధార గృహదిషు నిత్యం చ సమచిత్తత్వమిష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వా మరతిర్జన సంసది. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తమజ్ఞానం యతతోన్యథా. దీని యొక్క భావము: వినమ్రత, గర్వరాహిత్యము, అహింస, సహనము, సరళత్వము, ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచారుని ఆశ్రయించి సేవించుట, శౌచము, స్థిరత్వము, ఆత్మనిగ్రహము, ఇంద్రియార్థముల పరిత్యాగము, అహంకార రాహిత్యము, జన్మమృత్యురా మృత్యుజరా వ్యాధుల దోషమును గుర్తించుట, అనాసక్తి, బిడ్డలు, భార్య, గృహము మున్నగు బంధముల నుండి విముక్తి, సుఖదుఖ సమయములందు సమానత్వము, నాయందు నిత్యమగు అనన్యమైన భక్తి నిర్జన ప్రదేశమున నివసించవలనను కోరిక, సామాన్య జనసమూహమునందు అనాసక్తి, ఆత్మానుభూతి ప్రాముఖ్యమును అంగీకరించుట, పరతత్వం యొక్క తాత్వికాన్వేషణము అను అనునవన్నీయును జ్ఞానమని నేను ప్రకటించుచున్నాను. వీటికి అన్యమైనది ఏదైనను అజ్ఞానమే. ఈ ఇరవై అంశములు గల జ్ఞాన విజ్ఞానము కొన్నిమార్లు కర్మక్షేత్రపు అంతఃప్రక్రియని మందబుద్ధులు తప్పుగా భావించుదురు. కానీ వాస్తవ జ్ఞాన విధానం ఇదియే. ఇట్టి విధానమును అంగీకరించినచో పరతత్వమును చేరుటకు అవకాశం కలుగును. ఇదివరకు వివరింపబడినట్లు ఈ జ్ఞానము కర్మక్షేత్రమునందలి ఇరవై నాలుగు అంశముల యొక్క అంతఃప్రక్రియగాక ఆ అంశముల యొక్క బంధముల నుండి విముక్తి నొందుటకు గల నిజమైన మార్గమిదియే. బద్ధజీవి ఇరవై నాలుగు తత్వములచే తయారు చేయబడిన ఆ ఆచ్ఛాదనమగు దేహముచే బంధింపబడి ఉన్నాడు. ఇక్కడ వర్ణింపబడిన జ్ఞాన విజ్ఞానమనునది అతడు దాని నుండి బయటపడుటకు గల మార్గమై ఉన్నది. ఈ జ్ఞాన విధాన వర్ణనములన్నింటిలోకి అత్యంత ముఖ్యమైన విషయము పదకొండవ శ్లోకమందలి మొదటి పాదం నందు చెప్పబడినది.
మయి చానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి. జ్ఞాన విధానము భగవానుని శుద్ధ భక్తియుక్త సేవయందే పరిసమాప్తి నొందును కనుక ఎవ్వరైనను భగవానుని పట్ల అనన్యమైన భక్తియుక్త సేవను స్వీకరింపకపోయినచో మిగిలిన పంతొమ్మిది జ్ఞాన ప్రక్రియలు విలువరహితములు కాజాలవు కాగలవు. కానీ వారు సంపూర్ణమైన కృష్ణ చైతన్యంతో శ్రీకృష్ణుని భక్తియుక్త సేవను స్వీకరించినచో మానవుని యందు మిగిలిన ఆ పంతొమ్మిది అంశములు అప్రయత్నముగానే వృద్ధి నొందగలవు. శ్రీమద్భాగవతమునందు భక్తియుక్త సేవాస్థితిని పొందినటువంటి మానవుని యందు జ్ఞానమునకు సంబంధించిన సమస్త సద్గుణములను వృద్ధి నొందగలవని చెప్పబడినది. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.